సో ట్రావెలర్కి టూరిస్ట్కి అదొక ఎక్స్పీరియన్స్ అని అనుకోవచ్చు. అండ్ మీరు చాలా మందితో ఇంటరాక్ట్ అవుతారు కాబట్టి మీకు గుర్తుండిపోయిన హ్యూమన్ ఇంటరాక్షన్ అంటే ఏదంటారు?
ఏది నా పర్సనల్ ట్రావెల్స్‌లోనా?
ఎస్.
నా పర్సనల్ ట్రావెల్స్‌లో అంటే నేను పర్త్ వెళ్ళినప్పుడు, ఆస్ట్రేలియా పర్త్‌లో కూర్చొని అదొక అదొక క్యాంపింగ్ మ్యూజిక్ ఫెస్టివల్ అది. దాంట్లో ఒక ఆయన, నేను ఎందుకో ఒక అంటే అందరూ అందరితో మాట్లాడుకోవచ్చు. నేను పేపర్ మీద నీ నీ చిన్నప్పుడు అంటే నీ నీ సెల్ఫ్, నీ పాస్ట్ సెల్ఫ్‌కి నీ ముందున్న నీకు నువ్వేదైనా మూడు విషయాలు చెప్పగలిగితే అవేంటి అని పేపర్ మీద వన్ టూ త్రీ అని రాసి ఇస్తున్నా జనాలకి.
Okay.
What are the three things that you would like to tell your past self
Okay. Yeah!
అని రాసిస్తుంటే, ఓ వావ్ నైస్ క్వశ్చన్ అని సరదాగా మాట్లాడు. ఒక ఆయన is like fifty fifty five ఉంటాడు. ఆయన ఏదో డాన్స్ చేస్తున్నాడు, చిల్ అవుతున్నాడు. వెళ్ళి చూపించా. చూపించి అర్థం కాలేదు, మళ్ళీ చదివాడు. What are the అని ఇలా చూసి అలా చూసి పేపర్ ఫోల్డ్ చేసి కింద కూర్చుండిపోయాడు. కూర్చుండిపోయి I will find you, I will find you, give me time అన్నాడు. ఓకేలే అనుకున్నా. పెన్ ఏదో తీసుకున్నా, కూర్చున్నా. కూర్చొని ఆలోచిస్తున్నాను. సరే నేను అటు ఇటు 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 తిరుగుతున్నాను. మళ్ళీ అది పెద్ద, అది it's like a camping thing.
హ్మ్. హ్మ్.
Day one సాయంత్రం ఆరింటికి ఇది అయితే, డే టూ నెక్స్ట్ రోజు ఎప్పుడో ఏదో టైంలో పట్టుకున్నాడు. పట్టుకొని వచ్చి ఆ పేపర్ తీసి మూడు చెప్పి చదివి నాకు వినిపించి నన్ను వాటేసుకొని ముద్దు పెట్టి, నా జీవితంలో నేను మర్చిపోను బ్రో అని చెప్పి వెళ్ళాడు. నేను అంత అంతుందా ఈ క్వశ్చన్? Because ఎవరు ఏ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నారో తెలియదు కదా. వాడు ఏ ఇప్పుడు అదే క్వశ్చన్ మిమ్మల్ని అడిగితే చాలా ఉంటాయి, అంటే మనం చేసిన తప్పులు చాలా ఉంటాయి.
ఆ! అవునవును. చాలానే ఉంటది.
సో ఇప్పుడు ఇలాంటి కాన్వర్జేషన్స్ మనకు తెలిసిన వాళ్ళతో చేయలేము, ఎందుకంటే మన గురించి అది తెలిసిన మన ఫీలింగ్. ప్లస్ ఇండియన్ మన జనరల్గా మన మెంటాలిటీలో టాకింగ్ టు స్ట్రే కరెక్ట్ మంచి మాట అది, జడ్జ్ చేస్తారేమో వీడికి ఎందుకు చెప్పాలి అనేవి ఉంటాయి.
ఆహ్, జడ్జ్ చేస్తారు అని చెప్పి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆలోచించండి, ఎక్కడో ఆస్ట్రేలియాలో ఏదో బీచ్లో ఒక ఆయన ఎవరో కనిపిస్తే ఆ మాట అంటే వాడు హ్యూమన్ టు హ్యూమన్ ఇంటరాక్షన్లో వాడికి ఏం ఫీల్ అయ్యాడు అంటే నేను ఎవరిని ఎక్కడి నుంచి వచ్చాను ఈడేమనుకుంటాడా ఏం ఉండవు.
అవును.
అది నాకు చాలా ఇష్టం. స్పెషల్లీ వేరే కంట్రీస్కి వెళ్ళినప్పుడు, కొన్ని కంట్రీస్ అన్నీ అలా కాదు, అమెరికాలో ఉంటే అసలు వాడు మాట్లాడకూడదు మనం.
హ్మ్.
యూరోప్ నాకు అందుకే ఇష్టం. ఆస్ట్రేలియా కూడా నేను వెళ్ళిన పర్త్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. అంటే నీ ముందు వచ్చి నువ్వు నవ్వి, ఇప్పుడు అందమైన అమ్మాయిని చూసి నవ్వి హాయ్ అంటే అని వెళ్ళిపోతారు. ఎందుకంటే మనకంత అంటే depends on where and how you are. So judgement లేకుండా ఒక మనిషి సాటి మనిషిని చూసి నేను నువ్వు నా కళ్ళ ముందుకు వచ్చినప్పుడు నేను నా కళ్ళతో నిన్ను హలో అని నవ్వితే నువ్వు కూడా హలో అనడం అనేది ఒకటి, వీడేంటి నాకు హలో చెప్తున్నాడు అనేది ఒకటి.
అవును.
సో అవి చిన్నప్పుడు అంటే జనరల్గా మనం పెరిగిన దీంట్లో చూస్తుంటాం. బట్ ఓకే what ever, అంటే because ప్యూర్గా కూడా ఉంటారు కాబట్టి జనాలు అందరూ ఏదో ఒకటి కిలికి వెళ్దామని ఉంటారు కాబట్టి వాళ్ళు గాడి మీద ఉంటారు, అమ్మాయిలనే కాదు జనరల్.
అవును.
సో నాకు అది బాగా ఇష్టం. సో మీరు అడిగిన క్వశ్చన్కి answer one of the things that you know ఎవరో తెలియదు ఎక్కడో ర్యాండమ్గా వచ్చిన దాంట్లో అది నాకు బాగా గుర్తుండిపోయింది. అంటే అతను నిజంగా అతను ఆల్మోస్ట్ కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని నువ్వు అసలు నువ్వేం చేసావు నీకు తెలియదు, నీకు మర్చిపోను జీవితంలో, నువ్వు thanks అని చెప్పి వెళ్ళిపోయాడు.
ఓకే.
ఓకే బాగుంది.
ఇంతకీ ఆ మూడు ఏంటి?
అతను ఏవో నాకు గుర్తులేదు ఆ రోజు ఏదో చెప్పాడు అతను ఏదో.
ఓకే.
ఒక ఆవిడ అయితే సరదాగా కూర్చొని have only one kid అని రాసింది. ఒకటి ఒకరినే పంటే బాగుంటుంది, మీకు ఎంతమంది ఉంటే ఇద్దరు ఉంటే నేను ఆ రెండోడికి విషయం చెప్పకండి, రెండోడికి విషయం చెప్పకండి అంటే చెప్పను చెప్పలేదు.
ఓకే.
తర్వాత అటు ఇటు తిరుగుతుంటే హలో చెప్పొద్దు అడగంటే చెప్పను చెప్పను అనుకుంటే.
<laughs>
So it's fun conversations in you know places where people are like you know ఫ్రీగా జడ్జ్మెంట్ లేకుండా బాగుంటుంది.
Okay. Okay. So, so much.
ఇప్పుడు మనం ఇప్పుడు ఈ ఈ వీళ్ళు తెలియని ఇప్పుడు మా గ్రూప్స్ ఉన్నాయి కదా, వచ్చిన వాళ్ళు కూడా అంటే ఏంటి one one more thing that I learned.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్లో అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి ఫిఫ్టీ సిక్స్టీ దాకా ర్యాండమ్గా వస్తుంది. సో ఇప్పుడు నేనేంటి నా బుక్ జనరల్గా నా వైఫ్ని నన్ను ఏం అడిగితే అది నాకు ఓపెన్గా చెప్తాను.
హ్మ్.
నాకు అంత పెద్ద దాచుకొని మనం ఏ మనం ఇది అనేది లేదు.
అవును. On face we know you.
so నాకు లేదు కదా, అది మీకు తెలుసు.
Yeah! హ్మ్. హ్మ్.
సో అది ఇప్పుడు నాతోటి ఉన్న పది మందికి అది తెలుసు, తెలిసే వచ్చారు, నేననే వచ్చారు కదా.
హ్మ్.
సో ఇప్పుడు సాయంత్రం కూర్చొని బాన్ ఫైర్ వేసుకొని నేను అలా కూర్చొని సరదాగా మాట్లాడుతూ ఎవరో ఏదో అడుగుతారు, ఏంటి భయ్యా మరి పెళ్లి సంగతి అని ర్యాండమ్గా సరదాగా, ఇదిగో నా జీవితంలో నేను ఇది ఇది అని స్టార్ట్ చేసి నా రిలేషన్స్ గురించి ఏదో అంటే not that వచ్చిన వాళ్ళందరికీ మనం అని అట్లా కాదు కదా, ఏదో క్వశ్చన్ వచ్చినప్పుడు సందర్భం వచ్చినప్పుడు నేను జనరల్గా నా మెంటాలిటీ ఇది కాబట్టి ఓపెన్గా ఏదో చెప్తా.
హ్మ్. హ్మ్. ఆ!
సో అక్కడ ఏం ఐస్ బ్రేక్ అయ్యిద్ది, ఒక వీడు లీడర్ అని కాదు కానీ మామూలుగా వీడు ఒక వీడొక ఏమంటారు హోస్ట్ అనుకో ఏదన్నా ఒకటి అనుకో.
ఫ్రెండ్.
సో వీడు సరదాగా చెప్పినప్పుడు నీకు ఐస్ బ్రేక్ అయ్యి అందరూ సరదాగా వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఎంతవరకు చెప్దాం అనుకుంటే దాంట్లో ఆ బాండ్ కూడా ఫామ్ అవుతుంది.
క్యాజువల్‌గా ఉండటానికుంటది.
That's one more beautiful thing I have learn.
హుహుహు.
తెలియని వాళ్ళు కదా వచ్చినప్పుడు, బట్ వెళ్ళే టైంకి they are very like, and also మనం కొంచెం అడ్వెంచర్ అంటే అడ్వెంచరస్గానే ఉంటుంది అది.
హ్మ్. హ్మ్.
సో ఒకరినొకరు జాగ్రత్తగా చూసుకోవడం రిస్క్ కాదు, అసలు కంఫర్ట్ లెవెల్స్, రోడ్ ట్రిప్ అయితే food, water, whatever.
అదే.
So ఈ every one it's not that ఇప్పుడు నేను ట్రావెల్ ఏజెంట్ లాగా అందరూ వచ్చిన ఇదేది అదేదని అడగడానికి లేదు నేను కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ మనం ఉండాల్సినవన్నీ ఉంటాయి అక్కడ, చేయాల్సినవన్నీ ఆల్రెడీ చేస్తాం. బట్ నేను ఒక పది మందిని ఓకే నీకేమన్నా అరి ఓకే అరి ఓకే అన్నప్పుడు వాళ్ళు కూడా ఆబ్వియస్లీ ఒకరినొకళ్ళు అంటే that's how travel should be. Travel అంటే ఏంటి, మనకు తెలిసిన వాళ్ళతోటైనా తెలియని వాళ్ళతోటైనా మనం ఈ పది రోజులు మనం సావాసం చేస్తున్నప్పుడు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తున్నాం అనుకున్నప్పుడు ఒకరినొకరు చూసుకోవాలి కదా, అదే కదా హ్యూమన్ నేచర్.
హ్మ్. హ్మ్. అవునవును.
నేను ఇంతే నా నాది నేను చూసుకుంటా అంటే నువ్వు అక్కడికి వచ్చేవాడు కాదు ఫస్ట్.
ఆ! ఇంకా వాళ్ళు వాళ్ళు నేను ఎళ్తానులే బ్రో మీరెళ్ళండంటే.
అసలు అలాంటి వాళ్ళు అలా అలా వచ్చి ఉండరు.
ఆ మైండ్‌సెట్‌ని మీరసలకి ఓకే.
మైండ్ సెట్ ఒకవేళ అంటే షైనెస్ తోటి వస్తుంది, మనది మనం చూసుకోవడం అంటే నెగిటివ్ కాదు, అంటే మనకెందుకు అంటే అది నేను బ్రేక్ చేసి అంతా ఉన్నప్పుడు ఆబ్వియస్లీ అందరూ ఒక వైబ్లోకి వచ్చేస్తారు.
హ్మ్. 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 ఆ! ఓకే.
సో ఇది చెప్పడం కష్టం, మీరు రండి మీకు తెలుస్తుంది.